వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం మహాగణపతియే నమః. ఈ వీడియోలో మనం ఆ గణనాథునికి ఎంతో ప్రీతికరమైన కుడుములు ఉండ్రాళ్ళు ఎలా చేయాలో చూద్దాం. కుడుములు ఉండ్రాళ్ళు ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా పర్ఫెక్ట్ కొలతలతో కుడుములు ఉండ్రాళ్ళు ఎలా చేయాలో చూద్దాం. కుడుములు ఉండ్రాళ్ళు చేసుకోవడానికి మనకి ముఖ్యంగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ బియ్యం పిండి, బెల్లం. బియ్యం పిండి పట్టేటప్పుడు మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉంచుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండికి త్రీ ఫోర్త్ కప్ బెల్లం, ఒక కప్పు వాటర్, హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు. ఇవే మన ఇంగ్రీడియంట్స్. గ్లాస్తో అయినా కప్పుతో అయినా సేమ్ కొలతల్ని ఫాలో అవ్వండి, కుడుములు పర్ఫెక్ట్గా వస్తాయి.
శనగపప్పు నైట్ నానబెట్టుకుని ఉంటే సరిపోతుంది.
ముందుగా పిండి కలుపుకోవడానికి ఒక బౌల్ని స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. కప్పు వాటర్ యాడ్ చేయాలి. తరిగి ఉంచుకున్న త్రీ ఫోర్త్ కప్పు బెల్లాన్ని కూడా వాటర్లో యాడ్ చేయాలి. బెల్లం అంతా కరిగిపోయేలా గరిటె తీసుకుని తిప్పుతూ ఉండాలి. హాట్ వాటర్లో వేయగానే బెల్లం కూడా త్వరగా కరిగిపోతుంది. బెల్లం అంతా కరిగిన తర్వాత ఈ వాటర్ను ఒకసారి వడకట్టుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టి మీడియం ఫ్లేమ్లో వడకట్టుకున్న బెల్లం వాటర్ని యాడ్ చేయాలి. పిండి కలుపుకోవడానికి బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లం వాటర్ కొంచెం మరిగితే సరిపోతుంది. వాటర్ మరుగుతున్నప్పుడు నానబెట్టుకుని ఉంచుకున్న శనగపప్పుని యాడ్ చేయాలి. కొద్దిగా యాలకుల పొడి, ఈ చిన్న స్పూన్తో పావు స్పూన్ యాలకుల పొడి యాడ్ చేస్తున్నాను. ఈ యాలకుల పొడితో స్వీట్కి nice flavour and taste. Two spoons నెయ్యి కూడా యాడ్ చేయాలి. నెయ్యితో కుడుములు చాలా టేస్ట్గా ఉంటాయి.
సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఒక పావు స్పూను సోడా ఉప్పు కూడా యాడ్ చేయాలి. సోడా ఉప్పుతో ఉండ్రాళ్ళు కుడుములు గుల్లగా వస్తాయి.
పిండిని కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ గరిటెతో బాగా కలుపుకోవాలి.
పిండిని కలిపేటప్పుడు ఉండలు కట్టకుండా కలుపుకోవాలి.
పర్ఫెక్ట్ కొలతలు కాబట్టి పిండి మెత్తగా అవ్వడం కానీ లేదా వాటర్ వాటర్గా ఉండడం కానీ అవ్వదు. కుడుముల పిండి పర్ఫెక్ట్గా వస్తుంది. స్టవ్ మీద ఇడ్లీ పాత్ర ఉంచి మీడియం ఫ్లేమ్లో మనం ఇడ్లీకి ఎన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటామో అడుగున అన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇడ్లీ రేకుల మీదే మనం కుడుములని ఉండ్రాళ్ళని ఉడకబెట్టుకుందాం. నెయ్యి తీసుకుని ఇడ్లీ రేకు మొత్తం నెయ్యిని అప్లై చేయాలి. వినాయక చవితికి ఉండ్రాళ్ళు కుడుములు రావి ఆకుల మీద వండుతారు. మీకు రావి ఆకులు దొరికితే ఈ ప్లేట్ మీదే రావి ఆకులను ఉంచి ఉండ్రాళ్ళు కుడుములు కూడా దానిపైన వేసుకుని ఉడికించుకోవాలి. పిండిని ప్లేట్లోకి తీసుకుని కొంచెం ఆరనివ్వాలి. చేత్తో చేస్తాం కాబట్టి కాలకుండా ఉంటుంది. కుడుములు కానీ ఉండ్రాళ్ళు కానీ మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో పిండిని తీసుకోవాలి. ఈ సైజ్ అయితే ఉండ్రాళ్ళు కానీ కుడుములు కానీ మీడియం సైజులో చక్కగా ఉంటాయి. చేతికి కొంచెం నెయ్యి రాసుకుని ఉండ్రాళ్ళు చేస్తే గుండ్రంగా పిండి కూడా చేతికి అంటుకోకుండా ఉంటుంది. కొంచెం పిండి తీసుకుని రెండు అరచేతి మధ్యలో పెట్టుకుని రోల్ చేసుకోవాలి. అప్పుడు ఉండ్రాళ్ళు గుండ్రంగా వస్తాయి. ఇలా గుండ్రంగా చేసుకున్న ఉండ్రాళ్ళని చిన్నగా వేళ్ళతో కుడుములా చేసుకోవాలి. వేళ్ళతో ఫ్లాట్గా గార నొక్కినట్టు నొక్కితే మనకి కుడుము రెడీ అయిపోతుంది. ఒక్కొక్క కుడుము చేసుకుంటూ ఇడ్లీ ప్లేట్ మీద పెట్టుకోవాలి. కుడుముల ఉండ్రాళ్ళు ఒకదాని మీద ఒకటి పెట్టినా పర్వాలేదు, నెయ్యి వేసాం కాబట్టి అతుక్కోకుండా ఉంటాయి. కుడుములు వేసేటప్పుడు ఇడ్లీ రేకు ఒకటి అడుగును ఉంచి పైన ఇంకొక రేకు మీద యాడ్ చేసుకుందాం. అడుగున ఏదైనా వాటర్ వచ్చినా కూడా కుడుములకి ఉండ్రాళ్ళకి అంటకుండా ఉంటుంది. కుడుములు ఉండ్రాళ్ళు అన్నీ ప్లేట్ మీద ఇలా పెట్టుకోవాలి. కుడుములు ఉండ్రాళ్ళు చేయడం అయిపోయింది. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో ఉంచి స్టీమ్తో వీటిని ఉడకనివ్వాలి. మనం ప్రిపేర్ చేసుకున్న కుడుముల్ని ఉండ్రాళ్ళని ఇడ్లీ పాత్రలో ఉంచి మూత పెట్టి ఉడకనివ్వాలి.
ఇడ్లీ పాత్రలో ఆవిరి మీద మీడియం ఫ్లేమ్లో ఇరవై నిమిషాలు ఉడకనివ్వాలి.
కుడుములు ఉండ్రాళ్ళు చక్కగా ఉడికిపోయాయి. వీటిని తీసుకుని దేవుడికి నైవేద్యం పెట్టుకోవడమే.
కుడుమును తుంపి ఉడకనట్లు అనిపిస్తే ఇంకా five to ten minutes medium ఫ్లేమ్లో ఉడకనివ్వాలి.
కుడుముల్ని బయటికి తీసిన తర్వాత కొంచెం చల్లారనిద్దాం. చేత్తో తీసేటప్పుడు కాలకుండా ఉంటుంది. ఈ వినాయక చవితికి గణనాథునికి ఎంతో ఇష్టమైన కుడుములు ఉండ్రాళ్ళు నైవేద్యంగా ఉంచి మన పనులకి విఘ్నాలు, మన కష్టాలన్నీ పోవాలని ఆ గణాధిపతిని మనసారా భక్తితో వేడుకుందాం.
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య అంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తూ నైవేద్యాన్ని సమర్పిద్దాం.
జై జై గణేష, జై కొడత గణేష, బుజ్జి గణేష. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.